మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. చాలా రోజుల తర్వాత పూజ వీడియో చేస్తున్నాను. అయితే పండగలప్పుడు పూజలు చేసుకునే వీడియోలు పెడుతూనే ఉన్నాను. కానీ ఇంతకు ముందులాగా రోజు దీపం వెలిగించేటప్పుడు వీడియో తీసినట్టు ఇప్పుడు తీయట్లేదు. టైం కూడా ఉండట్లేదు. ఈరోజు కూడా అనుకోకుండా తోటకెళ్ళాల్సి వచ్చిందండి. ఎప్పుడైనా తోటకెళ్ళాలనుకుంటే పెందలాడి రోజు లేచే కంటే ఇంకొంచెం ముందుగానే లేచి పనులు చేసుకుంటాను. కానీ ఈరోజు అసలు తోటలోకి వెళ్ళాలని తెలియదు. నేను నిద్ర లేచి వాకిలు ఊడ్చి ముగ్గేసి కాఫీ తాగిన తర్వాత తోటలోకి వెళ్ళాలన్నారు. పనులన్నీ పక్కన పెట్టేసి తోటకెళ్ళి తోటలో పనులు చూసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో పనులు చూసుకొని పూజ చేసుకునేసరికి చాలా ఆలస్యమైంది. అయినా పర్లేదు, ఒక వీడియో తీసి పెడదాం, చాలా రోజులు అవుతుంది కదా అనుకున్నాను. మన వాళ్ళందరూ అడుగుతున్నారు, ఈ టైంలో కుడుములు చేసినవి ఏంటక్క, వినాయక చవితి వెళ్ళిపోయింది కదా అని. ఇంతకుముందు కుడుములు చేసే విధానం వీడియో పెట్టాను కదా, చాలామంది అడుగుతున్నారు ఈ టైంలో కుడుములు ఎందుకు చేశారు అని. అయితే మాకు పిల్లలకి ఏ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చినా కానీ వినాయకునికి ఏదో ఒక ప్రసాదం చేయటం నాకు అలవాటండి, అదొక నమ్మకం అనమాట. పరమాన్నం కానీ కుడుములు కానీ చేస్తాను. ఇక పెద్ద పాప సెకండ్ ఇయర్ అయిపోయి మొన్నే రిజల్ట్స్ వచ్చినాయి, ఆ రోజు కుదరలేదు, మరి కుడుములు అయితే స్వామివారికి మంచిగా చేసిన మంచిగా కుదిరిని, మంచిగా ఆరగింపు చేశారని నా నమ్మకం.
ఈరోజు చేశానండి.
ఇక కుడుములు చేసే విధానం వీడియో చేశాను, ఈ వీడియో కింద లింక్ పెడతాను. ఆ స్వామివారి దీవెనలు అందరికీ ఉండాలని నేను దండం పెట్టుకున్నాను.